హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు అందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటేనండి, ఈ వీడియో అయితేనండి పోలీ పాడ్యమి రోజున వీడియో అండి. కార్తీక మాసం ఆఖరు రోజున స్నానం చేయడానికి మేము ఈరోజు కూడా తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి చుట్టూరు శుభ్రం చేసేసుకుని కల్లాపు చిమ్మి ఇంటి బయట ఇంకా తులసికోట చుట్టూరు కూడా ముగ్గులు పెట్టేసుకున్నాను. ఈరోజు కూడా మేము ఎప్పటిలానే కార్తీక మాసం ఆఖరు రోజు స్నానం చేయడానికి ఉదయాన్నే లేచి ముందుగానే తులసికోట దగ్గర అయితే పూజ చేసేసుకుంటున్నాము. ఈరోజు తెల్లవారుజామున లేచి శివాలయానికి వెళ్దాం అనుకున్నామండి. కాకపోతే మా మావయ్య పనికి వెళ్ళిపోతారు, తాతయ్యమ్మ పొలం వెళ్ళిపోతారు. ఇంటి దగ్గర ఎవరూ లేరనుకోండి, పిల్లలు లేచేసరికి మళ్ళీ వాళ్ళు ఏడుస్తారు కదా అనేసి మేము ఇంటి దగ్గరే పూజ చేసేసుకుని పిల్లల్ని స్కూల్కి పంపేసిన తర్వాత ఈరోజు శివాలయానికి కూడా వెళ్ళాము. గుడికి వెళ్ళాము అంటేనండి కరెక్ట్గా మనం అనుకున్న టైంకి ఇంటికి వచ్చేయాలంటే రాలేము కదండి. టైం అటు ఇటు అయ్యి కొంచెం లేట్ అయిందంటే పిల్లలు ఇంకా గొడవ గొడవ కింద ఉంటారు అనేసి మేము ఇంటి దగ్గరే పూజ చేసేసుకున్నాము ఆఖరు రోజున కూడాను. ఈరోజు అసలు వాతావరణం ఏంటో కానండి, ఎంత గాలి కింద ఉందో. నిన్నే అనుకున్నాం మేము అసలు తెల్లవారుజామున ఒత్తులు వెలుగుతాయా లేదా, అసలు స్నానం చేసిన తర్వాత పూజ చేసుకోవడానికి ఉంటుందా లేదా అనేసి అనుకున్నామండి. వర్షం పడేలా కూడా ఉంది, అసలు అలా గాలి వేస్తూనే ఉంది. ఈరోజు పూజను కూడా చేసేసుకున్నామండి. తెల్లవారిపోయినా కానీ వెలుగైతే చాలాసేపటి వరకు రాలేదు. ఈరోజు వాతావరణం కూడా బాగుండకపోవడంతో వీడియో కూడా అంత నీట్గా రాలేదండి. అంటే వెలుగలేదు అసలు. నేను లైట్ వేసుకున్నా కానీ అంత వెలుగు అనేది రాలేదు ఈరోజు. ఇదిగోండి, మేమైతే అలా పూజను కంప్లీట్ చేసేసుకున్నాము.
ఉదయం లేచిన వెంటనే ఇంటి లోపల బయట శుభ్రం చేసేస్తాం కాబట్టి బయట తులసికోట దగ్గర పూజ చేసుకున్న వెంటనే లోపలికి వచ్చేసి లోపల దేవుని మందిరంలో కూడా పూజను చేసేసుకుంటాం వెంటనే. ఈరోజు చలివిడి వడపప్పును కూడా చేసాము దేవునికి నైవేద్యం పెట్టడానికి. ఇలా ఈ కార్తీక మాసం ఆఖరి రోజు స్నానం చేసి పూజను చేసుకోవడం అయితే కంప్లీట్ అయిందండి. పూజను చేసుకున్న వెంటనే అసలు కొంచెం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే కిచెన్లోకి వచ్చేయాలండి, లేదంటే కనుక అస్సలు పని అవ్వదు. నేను ఇప్పుడు టిఫిన్ వేద్దామనేసి లోపలికైతే వచ్చేసాను. నిన్న మా చిన్నోడు మరి ఎక్కడ చూసాడో లేదంటే మరి ఎక్కడ విన్నాడో తెలియదు కానండి, నిన్న స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అమ్మ పింక్ ఇడ్లీ వేస్తావా అనేసి అడిగాడండి. అసలు వాళ్ళు ఎలాంటివి అడిగారు అనుకోండి నాకు చాలా సంతోషం వేసేస్తుంది. రేపొద్దున వేసేస్తానమ్మా అనేసి అన్నాను. ముందుగా బీట్రూట్ని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసుకుని కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న బీట్రూట్ని ఇడ్లీ పిండిలో వేసేసుకుని బాగా కలిపేసుకున్నాం అనుకోండి, మంచి పింక్ కలర్లోకి వచ్చేస్తుంది అసలు పిండి అంతా కూడాను. చూడడానికి అయితేనండి ఇడ్లీ పిండి మాత్రం పింక్ కలర్లో భలే కనబడుతుందండి. చూసారు కదా, మంచి పింక్ కలర్లోకి అయితే వచ్చేసింది బాగాను. ఇప్పుడు ఇడ్లీ రేకుకి కొంచెం ఆయిల్ని అప్లై చేసేసుకుని మనం ఇడ్లీలు వేసేసుకోవడమే. తరువాత ఆవిరి పైన ఇడ్లీని ఉడికించేసామనుకోండి, పింక్ ఇడ్లీ అయితే రెడీ అయిపోతుంది. పిల్లలు మాత్రం కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి చాలా ఇష్టంగా తింటారండి. నేను ఈ రోజు అసలు ఈ ఇడ్లీ వేస్తానని అసలు అనుకోలేదండి. నిన్న మా చిన్నోడు అడిగాడని చెప్పాను కదా, అందుకనేసి ఈ రోజు అయితే వేస్తున్నాను.
మా చిన్నోడు ఏదన్నా అనుకున్నాడంటేనండి అది తెలుసుకునేంత వరకు కూడా వాడు క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తానే ఉంటాడు. పింక్ ఇడ్లీ ఎలా వేస్తావమ్మా అనేసి నిన్న నైటే మొదలు పెట్టాడండి నన్ను అడగడం. అప్పుడు చెప్పాను నేను, బీట్రూట్ని మిక్సీ పట్టేసి వేసామనుకో పింక్ కలర్లోకి వచ్చేస్తుంది ఇడ్లీ అనేసి. మా అమ్మ ఇంకా ఏదన్నా చేస్తుందేమో అనేసి పింక్ ఇడ్లీ అడిగాను. మా అమ్మేమో బీట్రూట్ వేసేస్తానంటుంది. ఇది ఎలా ఉంటుందో ఏంటో, చేసిన తర్వాత తినలేదనుకో నన్నే తిడుతుంది అనేసి అండి. మా చిన్నోడు చాలా తెలివిగా ఏమంటున్నాడంటే, పింకు ఇడ్లీ రెండు కలిపితే పింక్ ఇడ్లీ అవుతుందమ్మా, నేను సరదాగా అన్నాను అనేసి చాలా డ్రామాలు వేశాడండి నిన్న.
పిల్లలిద్దరూ కూడా ఇప్పుడే లేచి బయటికి వచ్చేసారు. లేచిన వెంటనే కూడా అమ్మ అమ్మ అని కేకలు పెట్టి ఇంటి చుట్టూరు తిరుగుతూనే ఉంటారండి వాళ్ళకి కనిపించేంత వరకును. నేను ఇక్కడ లోపల ఇడ్లీ వేస్తున్నాను కదా, నా దగ్గరికి అయితే వచ్చేసారు. ఇప్పుడు నేను పింకీ ఇడ్లీని ఎలా వేస్తున్నానా, ఏమేమి వేస్తున్నానా అనేసి దగ్గరే ఉండి చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు ఇద్దరూను. మా పెద్దోడు తక్కువే కానండి, చిన్నోడికి ప్రతిదీ కావాలి. ఇక నేనే వేస్తానని ఇక్కడే కూర్చుని మరీ వాడే ఇడ్లీ వేస్తున్నాడు. ఇడ్లీ వేసినప్పుడు తక్కువే కానండి, దోశలు వేసినప్పుడు మాత్రం ప్రతి దాంట్లోకి వచ్చేస్తాడండి. అస్తమాను వచ్చేసి నేనే వేస్తాననేసి బాగా వేస్తాడండి. చిన్నపిల్లడైనా కానీ ఏదో పెద్దవాళ్ళు వేసినట్టుగా చాలా బాగా వేస్తాడు. ఇక్కడ చూసారండి, అసలు ఏదో ఏదో తెలిసినట్టుగా మొత్తం ఆయిల్ అప్లై చేసేసి ముందు తర్వాత ఇడ్లీ కూడా వేసేస్తున్నాడు. ఇదిగోండి, ఇలా అయితే పింక్ ఇడ్లీ వేసేసాను. ఇప్పుడు బయటికి వెళ్ళి వీళ్ళని కూడా రెడీ చేసేస్తాను. ఈ లోపల ఇడ్లీ కూడా ఉడికిపోయాయి.
ఇదిగోండి, ఇడ్లీలు కూడా చాలా బాగా వచ్చాయి. కానీ కలర్ మాత్రం అండి, పిండి కలిపినప్పుడు మాత్రం మంచి పింక్ కలర్లోకి వచ్చింది. ఇడ్లీలు వేసిన తర్వాత అంత కలర్ అనేది రాలేదు. నేనేమనుకుంటున్నానంటేనండి, ఇడ్లీ పిండి ఎక్కువైపోయింది, బీట్రూట్ తక్కువైంది, అందుకనేసి కలర్ కొంచెం తగ్గింది అనేసి అనిపించింది. పిల్లలు కూడా పింక్ కలర్లో ఉన్నాయి కాబట్టి చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. బీట్రూట్ని మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టేసుకోవాలి. అప్పుడు అలా ముక్కలు అనేవి కనిపించకుండా ఉంటాయి. నేనేంటంటే ఈరోజు కంగారులో మిక్సీ పట్టాను కానీ బాగా మెత్తగా పట్టలేదు అనుకుంటా, అందుకనేసి అక్కడక్కడ ఇలా ముక్కలు అయితే కనిపిస్తున్నాయి. కానీ మీరు వేసుకుంటే కనుక మెత్తని పేస్ట్లా అయిపోయిన తర్వాత అప్పుడు ఇడ్లీ పిండిలో కలుపుకోండి, చాలా బాగుంటుంది. పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి టిఫిన్స్ పెట్టేసి బాక్సెస్ పెట్టేసి వాళ్ళని స్కూల్కి పంపించేసి ఇప్పుడు టైం ఎయిట్ అవుతుందండి. ఈ టైం దగ్గర నుంచి మేము మా ఊరి శివాలయానికి అయితే వచ్చేసాము. తెల్లవారుజామున వస్తే మాత్రం చాలా ఎక్కువ మంది జనం ఉండేవారు. మేము కొంచెం లేటుగా వచ్చాం కాబట్టి జనం తక్కువగానే ఉన్నారు. ఈరోజు కార్తీక మాసం ఆఖరు రోజు కావడం, అందులోనూ సోమవారం రావడం, ఈ రోజు అయితే అసలు గుడి దగ్గర తెల్లవారుజామున ఖాళీ లేదంటండి. చాలా ఎక్కువ మంది జనం వచ్చేసారంట. ముందుగా శివాలయంలో దర్శనం చేసేసుకున్న తర్వాత ఇప్పుడు నందీశ్వరుడి దగ్గర కూడా పూజను చేసేసుకుని ఒత్తులు వెలిగించుకుని మొత్తం ఇక్కడ ఉన్న గుళ్ళన్నీ కూడా దర్శనం చేసుకుని ఇంటికైతే బయలుదేరతాము.
ఇక్కడ గుడి దగ్గర నేనే వీడియో తీసుకోవాలి కాబట్టి వీడియోలో నేనైతే ఎక్కువగా కనిపించను. మా అమ్మమ్మని తీయమంటే తీస్తారు కానండి, అదిగోండి తల పడితే కాళ్ళు పడవు, కాళ్ళు పడితే తల పడదు అన్నట్టు తీస్తారు. వాళ్ళకేమో తీయడం రాదు కాబట్టి అలా తీస్తారనుకోండి. ఇక్కడ వెళ్ళేటప్పుడు శివాలయం పక్కన పాటమ్మ తల్లి గుడి ఉంటుందండి. మా ఊరి గ్రామ దేవత పాటమ్మ తల్లి అని చెప్తాను కదా, ఇక్కడ పాటమ్మ తల్లి దగ్గర కూడా వచ్చేసి ఇక్కడ కూడా పూజను చేసుకుని కాసేపు కూర్చుని ఇప్పుడు ఇంటి దగ్గరికి అయితే బయలుదేరుతున్నాము. గుడి దగ్గర నుంచి వచ్చిన వెంటనే వంటను స్టార్ట్ చేసేసానండి. అంతకంటే ముందుగా మీకు ఒకటి చూపించాలి. ఏంటి ఇంత పెద్ద బ్యాగ్ని ఎదురుగుండా పెట్టేసి ఏం చూపిస్తుంది సీత అనేసి అనుకుంటున్నారా? ఊరు నుంచి మా పెద్దనాన్న కందని పంపించారండి. అదొకసారి మీకు చూపిద్దాము అనేసి మీ ఎదురుగుండా అయితే తీస్తున్నాను. ఇక్కడ చూసారండి పెద్ద కంద దుంప. దీని ఆకారం మొత్తం కూడా సేమ్ తాబేలు లాగానే ఉందండి. అసలు ఎదురు తల కాళ్ళు మొత్తం తాబేలుని చూసినట్టుగానే ఉంది. మా ఊర్లోనండి మా పొలంలో కంద ఉంటుంది. మా పెద్దనాన్న తవ్వి పక్కన పెడితే వెళ్ళినప్పుడల్లా కొంచెం కొంచెం తెచ్చుకుంటాము. ఈసారి చాలా రోజులైందండి తెచ్చుకుని. మొన్న ఒకసారి మా పెద్దనాన్ని అడిగితే తవ్వేసి పక్కన పెడతాను, వచ్చినప్పుడు పట్టుకెళ్ళండి అమ్మ అనేసి అన్నారు. మొన్న మా తమ్ముడు వచ్చాడండి. వచ్చినప్పుడు మా పెద్దనాన్న ఉన్న కందంతా తవ్వేసి మాకే పంపించేశారు. అన్నీ కరెక్ట్గా వేసి వండుకున్నామనుకోండి అసలు కంద పులుసుకున్న టేస్ట్ అసలు ఏ కూరకి రాదండి. చాలా బాగుంటుంది కంద పులుసు. కార్తీక మాసంలో ఎక్కువగా కంద బచ్చలి కూర పులుసు లేదంటే కంద బచ్చలి కూర ఫ్రై పెట్టుకుంటారు కదండి. ఈ కార్తీక మాసం వచ్చిన తర్వాత ఇంట్లో కంద లేక నేను మీకు కందతో ఏమీ వండి చూపించలేదు. మేము పొలాన పిక్నిక్ పెట్టుకున్నప్పుడు అయితే కంద బచ్చలి కూర పులుసు పెట్టుకున్నాం, కానీ ఆ రోజైతే మీతో షేర్ చేసుకోలేదు కాబట్టి ఈ రోజు ఎలానో కార్తీక మాసం ఆఖరు రోజు కదండి, మేము కూడా ఇంట్లో కంద బచ్చలి కూర పులుసు పెట్టుకుందాము, మీతో కూడా షేర్ చేసుకుందాం అనేసి ఈరోజు ఈ వంట అయితే చేసేస్తున్నాను. నాకు తెలిసి కందలో కూడా రెండు రకాలు ఉంటాయండి. దురద కంద అని, తీపి కంద అని రెండు రకాలైతే ఉంటాయి. తీపి కంద కంటే దురద కందే ఎక్కువ టేస్ట్ ఉంటుందండి. ఇక్కడ నేను మీకు చూపించింది కూడా దురద కందే. ఒక్కోసారి మా బాబాయ్ తీసుకొస్తారు, అదేమో తీపి కందండి, దాని మీద ఇదే టేస్ట్ ఉంటుంది అనేసి అంటారు. కందను కట్ చేసేటప్పుడు మాత్రం చేతులకి ఎంతో కొంత దురద అయితే వస్తుందండి. అందులోనూ ఈ కంద అప్పుడే తవ్వారు కాబట్టి తినేటప్పుడు కూడా దురద వచ్చే అవకాశం ఉంటుంది. కొన్ని రోజులు కందదుంప బాగా ఆరిన తర్వాత వండుకున్నాం అనుకోండి, అప్పుడైతే అసలు దురద ఏమీ రాదు. ఇలా దురద వచ్చే కందని ఏమేమి వేస్తే మనకి దురద రాకుండా ఉంటుందో అది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. కందదుంపని పైన పీలు తీయకుండా పెద్ద పెద్ద ముక్కల్లా కట్ చేసేసుకున్నాను. ఉడికించిన తర్వాత అప్పుడు పైన పీలు తీయొచ్చులే, నీకు చేతులు దురద వస్తాయి, ఈ కందేమో అప్పుడే తవ్వారు కదా, ఉడికించిన తర్వాత నేను ఒలిచేస్తాను, అప్పుడు నువ్వు కూర వండిది కానీ అనేసి మా అమ్మమ్మ అన్నారని ఇదిగోండి ఇలా పెద్ద పెద్ద ముక్కల్లో అయితే కట్ చేసేసుకున్నాను. కందదుంప దురద రాకుండా ఉండాలి అంటేనండి ఉడికించేటప్పుడు మనం కొన్ని జామాకులను వేసుకున్నాం అనుకోండి, అసలు దురద ఏమీ ఉండదు. ఈ టిప్ని అయితే ఒకసారి ట్రై చేసి చూడండి.
మేము ఎప్పుడు కందని వండుకున్నా కానీ ఉడికించేటప్పుడు కొన్ని జామాకులను అయితే ఖచ్చితంగా వేసేస్తాము. మాకు కింద ఉన్న జామ చెట్టు ఇలా బిల్డింగ్ పైకి వచ్చేసి ఉంటుందండి. కింద అసలు మనకి కాయలేమి అందవు. పైకి వచ్చిన తర్వాత కాయలు కోసుకోవడానికి వీలుగా ఉండేలాగా పైకే పెంచేసాము. మొత్తం చెట్టు అంతా కూడా ఇలా బిల్డింగ్ పైకే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసి కొన్ని జామ ఆకులను అయితే కోసేసుకుని వెళ్తున్నాను. ఈరోజు బచ్చల కూర పులుసుని పొయ్యి మీద వండేస్తున్నానండి. పొయ్యిలో ఎలా నొప్పులు ఉన్నాయి అనేసి ఇక పొయ్యి మీదే కూరను కూడా వండేస్తున్నాము. ముందుగా కట్ చేసుకున్న కందని వేసేసుకున్నాను. తర్వాత కొన్ని జామాకులను కూడా ఇలా నీటిలో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు కందని బాగా ఉడికించేసుకోవాలి. ఇలా జామాకులను వేసి కందని ఉడికించడం వల్ల కంద అసలు తినేటప్పుడు మనకి దురద రాకుండా ఉంటుందండి. మా అమ్మమ్మ ఎప్పటి నుంచో ఇలానే చేస్తున్నారు. ఇక ఇదే ప్రాసెస్లో ఫాలో అయిపోతాము. ఆ కంద దురద వచ్చే కంద అయినా రాకపోయినా కానీ మేమైతే కనుక ఇలా ఉడికించేటప్పుడు కొన్ని జామాకులను అయితే వేసేసుకుంటాము. మూత పెట్టేసుకుని కాసేపు ఇప్పుడు కందనైతే ఉడికించేసుకుంటున్నాను. ఇప్పుడు కంద ఉడికిపోయిన తర్వాత పొయ్యి మీద నుంచి దించేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇది ఉడికే లోపల ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇంకా బచ్చల కూరను కూడా కట్ చేసేసుకున్నాను. కొంచెం చింతపండును కూడా నానబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు కందా బచ్చల కూర పులుసుని కూడా నేను వండే ప్రాసెస్లో మీకు చూపించేస్తాను. ముందుగా పొయ్యి మీద ఒక దాకనైతే పెట్టేసుకున్నాను. అది వేడైన తర్వాత అందులో కొంచెం నూనెను కూడా వేసేసుకున్నాను. నూనె కూడా వేడైన తర్వాత అందులో కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు రెండింటిని ఒకేసారి వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో చిటికెడంత పసుపును కూడా వేసేసుకుని ముందు ఉల్లిపాయ ముక్కలను అయితే కాసేపు మగ్గించేసుకుంటున్నాను. ఇప్పుడు నేనేమో ఉల్లిపాయలని మగ్గించేసుకుంటున్నాను. అమ్మమ్మ ఏమో కందను కూడా ఒలుస్తున్నారు.
ఇది అప్పుడే తవ్విన కంద కాబట్టి నేను ముందుగా పెద్ద పెద్ద ముక్కల్లా కట్ చేసేసుకుని ఉడికించేసుకున్నాను. ఉడికించుకున్న తర్వాత పైన పీల్ని అయితే తీసుకుంటున్నాము. కందను శుభ్రంగా వలిచేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసుకుని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఈరోజు వంట చేయడానికి బాగా ఆలస్యం అయిపోయిందండి. ఇప్పుడు భోజనం టైం కూడా అయిపోయింది. మా మావయ్య భోజనానికి వచ్చేస్తారని ఇద్దరం కూడా చెరుకొక పని చేసేస్తున్నాము. పొద్దున్నేమో గుడికి వెళ్ళాలి కదా అని తాతయ్యకి పిల్లలిద్దరికీ వాళ్ళకి మాత్రమే వండేసి వాళ్ళకి లంచ్ బాక్సెస్ అయితే పెట్టేశాను. భోజనం టైం అయ్యేసరికి కందా బచ్చల కూర పులుసు పెడదాము, ఇక సాయంత్రానికి కూడా ఉంటుంది కదా అనేసి ఇంతకు ముందే వంటను స్టార్ట్ చేశాను. ఇక టైం అయిపోతుంది కదా అని ఇద్దరం కూడా ఫాస్ట్ ఫాస్ట్గా వండేసాము. ఉల్లిపాయల్ని మగ్గించేసుకున్న తర్వాత కందని శుభ్రంగా వలిచేసి చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసుకుని శుభ్రంగా కడిగేసి ఈ కర్రీలో అయితే యాడ్ చేసేసాను. ఆ క్లిప్ అయితే మిస్ అయింది చూపించడం. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత కంద దుంపల్ని కూడా కాసేపు అయితే మగ్గించేసుకుంటాను. కంద దుంపల్ని కూడా ఇంకాసేపు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు సరిపడినంత కల్లుప్పును కూడా వేసేసుకుని రెండు స్పూన్ల కారాన్ని కూడా వేసుకుంటున్నాను. ఉప్పు కారం వేసిన తర్వాత కూడా కంద దుంపల్ని ఇంకాసేపు మగ్గించుకుంటాను. ఉప్పు కారం ఇదంతా కూడా దుంపకు పడుతుంది కదా, ఇంకాసేపు అయితే మగ్గించేసుకుంటాను ఇలా కలుపుకుంటూను. తరువాత కొన్ని నీళ్ళను కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి నీళ్ళన్నీ కూడా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించేసుకుంటాను.
కాసేపటికి చూస్తేనండి ఇదిగోండి నీళ్ళన్నీ కూడా ఇంచుమించు ఎగిరిపోతూ ఉన్నాయి. చూసారు కదండి, చూడడానికి కూడా కూర కలర్ చాలా బాగుంది. ఇప్పుడు ఇందులో చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. చింతపండు రసాన్ని కూడా వేసేసుకున్న తర్వాత పులుసు క్వాంటిటీకి తగినన్ని నీళ్ళను కూడా వేసేసుకోవాలి.
పులుసును కూడా వేసేసుకున్న తర్వాత లాస్ట్లోనండి
ఇప్పుడు బచ్చల కూరనైతే యాడ్ చేసుకుంటున్నాను. బచ్చల కూర ఎక్కువసేపు ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు పులుసు వేసిన తర్వాత ఇంకాసేపు ఉడికించుకుంటాం కదా, సరిపోతుందండి. కాసేపట్లో అయితే ఉడికిపోతుంది. సన్నగా కట్ చేసుకున్న బచ్చల కూరను కూడా ఇప్పుడు పులుసులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకుని ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకున్నాం అనుకోండి, కంద పచ్చలి కూర పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఫైనల్గా మూత తీసి చూసేద్దామండి. ఇదిగోండి కంద పులుసు అయితే రెడీ అయిపోయింది. అసలు వాసన అయితే గుమాయించేస్తుంది. కంద పులుసు మాత్రం చాలా బాగుంటుందండి. మనం ఇందులో ఎటువంటి మసాలాలు వేయకపోయినా కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మేము మసాలా వేసి వండుకునే చాలా తక్కువ అండి, ఎక్కువగా మసాలాలు లేకుండానే చేసుకుంటూ ఉంటాము. ఇవే బాగా నచ్చుతాయి మాకు. ఈరోజు కందా బచ్చలి కూర పులుసుతో మా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫైనల్గా ఇదిగోండి కొంచెం కొత్తిమీరను కూడా వేసేసుకుంటున్నాను. ఇది ఇవాల్టి వీడియో అండి. ఈరోజు వీడియోలో నేను పిల్లల కోసం వేసిన పింక్ ఇడ్లీ, ఇంకా మా స్టైల్లో కందా బచ్చలి కూర పులుసు, ఈరోజు మా పూజా విధానం అనేది మీతో షేర్ చేసుకున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.